గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, 6లో కుజుడు, 5లో గురువు, 3లో రాహువు. చక్కని విజయావకాశాలున్నాయి. త్వరగా కార్యసిద్ధి లభిస్తుంది. కార్యసిద్ధి కోసమై మంచి నిర్ణయం తీసుకొని ప్రణాళికాబద్ధంగా పనిచేయండి. వెంటనే అనుకున్న ఫలితం వస్తుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. బంగారు భవిష్యత్తు సాధించడానికి చేసే ప్రయత్నాలు ఈ వారంలో సఫలమవుతాయి. మొహమాటం లేకుండా ధనాన్ని పొదుపు చేసుకోవాలి. ఒత్తిడిలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. శత్రుదోషం తొలగుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేయండి. ఎప్పటికప్పుడు విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మీ పనిలో నైపుణ్యాన్ని, అనుభవాన్ని సాధించండి. వ్యాపారం చేసేవారు లోతుగా ఆలోచించి పనిచేయాలి. తోటివారి సహాయ సహకారాలు అవసరం. అప్పుడే మీకు మేలు చేకూరుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచాలి. వారం ప్రారంభంలోనే ఒక విజయం లభిస్తుంది. శాంతియుత జీవన విధానం కొనసాగుతుంది.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శుక్ర శ్లోకం చదువుకోవటం చాలా మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
మకర రాశి వారు శుక్రుడిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయవచ్చు?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.